హలో ఫ్రెండ్స్ అందరికి నమస్కారం తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది ఈ వేసవికాలం లానిను తటస్థంగా ఉండే అవకాశాలున్నాయని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ వెల్కమ్ టు ఏపీ వెదర్ న్యూస్ ఏపీ తెలంగాణ డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి శాటిలైట్ చిత్రం ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో ఎండలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది రాత్రిపూట చలి తీవ్రత మాత్రం అక్కడక్కడ ఉండే అవకాశాలు ఉన్నాయని రాబోయే రోజుల్లో పొగమంచు తగ్గే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది ఇదిలా ఉంటే పసిఫిక్ మాసముద్రంలో ఫిబ్రవరి నెలలో కూడా లానినో కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఈ వచ్చే వేసవికాలం మార్చి నెల నుండి లానినో తటస్థంగా ఉండే అవకాశాలు ఉన్నాయని మార్చి ఏప్రిల్ మే నెల వరకు ఈ లానినో తటస్థంగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది మే తర్వాత ఎల్లినో వస్తుందా రాదా అనేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఒకవేళ ఎల్లినో వస్తే మాత్రం రెండు వేల ఇరవై ఐదులో వర్షాలు తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని లానినో తటస్థంగా ఉంటే మాత్రం వర్షాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా మంచి వర్షాలు నమోదే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది ఈ వేసవికాలం మే తర్వాత ఎల్లినో వస్తుందా రాదా అనేది మరి కొద్ది రోజుల్లో ఈ ఎల్లినోపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు ఇదిలా ఉంటే ప్రజెంట్ లానినో తటస్థంగా ఏర్పడినా కూడా తెలుగు రాష్ట్రంలో వేడి వాతావరణమే కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇటు రాయలసీమ జిల్లాలైన కడప కర్నూలు నంద్యాల పులివెందుల బళ్ళారి అనంతపురం సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది ఇటు మధ్య కోస్తాంధ్ర ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో కూడా రాబోయే రోజుల్లో మరింత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు ఉన్నాయని రెండు నుండి మూడు డిగ్రీలు ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఉంటే అటు తెలంగాణలో కూడా రాబోయే రోజుల్లో మరింత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఈసారి మార్చ్ నెలాఖ నుండే తెలుగు రాష్ట్రాల్లో వడగాళ్ళు కూడా వీచే ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది అటు రైతులు మాత్రం ఈ ఎండల పట్ల ముందస్తు జాతలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఈ వేసవికాలం మాత్రం లానినో తటస్థంగానే కొనసాగే అవకాశాలు కనబడుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలో ఉంటే తెలుగు రాష్ట్రంలో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవుగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది తెలంగాణలో పూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవుగా ఏపీలో కూడా మ్యాక్సిమం పూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది ఇదిలా ఉంటే మార్చ్ ఏప్రిల్ మే నెలలో లానినో తటస్థంగా కొనసాగే అవకాశం ఉందని లానినో తటస్థంగా కొనసాగినా కూడా కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో అధిక ఉష్ణోగ్రతలు ఈ వేసవికాలం నమోదే ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది అటు తెలంగాణలో కూడా ఉష్ణోగ్రతలు ఎక్కువగానే అవకాశాలు ఉన్నాయని ఉష్ణోగ్రతల పట్ల అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇదిలా ఉంటే క్రమేపీ ఇటు పొగుమంచు చలి తీవ్రత తెలుగు రాష్ట్రంలో తగ్గుముఖం పట్టే ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది వచ్చే నెల నుండి ఇటు కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాలో వేడి వాతావరణం మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని ఒక్కపోత కూడా పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది ఈ ఉష్ణోగ్రతల పట్ల అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి థ్యాంక్స్ ధన్యవాదాలు వాచింగ్